శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కిన కుబేర సినిమా ప్రమోషన్ ఈవెంట్లో రష్మిక, ధనుష్ మాట్లాడిన విధానం వివాదానికి దారితీసింది. రష్మిక హిందీలో మాట్లాడటానికి ప్రయత్నించగా, ధనుష్ తమిళంలో మాట్లాడారు. రష్మిక తమిళంలో మాట్లాడటానికి నిరాకరణ. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున, రష్మిక మందన్నా, జిమ్ సరబ్ నటించిన సినిమా కుబేర. ఈ సినిమా జూన్ ఇరవైన విడుదల కానుంది. ముంబైలో జరిగిన ప్రమోషన్ ఈవెంట్లో ధనుష్, నాగార్జున, రష్మికతో సహా చిత్ర బృందం పాల్గొంది. ఈ కార్యక్రమంలో నాగార్జున రష్మికను ప్రశంసించారు. రష్మిక నటించిన ఇటీవలి చిత్రాల బాక్సాఫీస్ విజయాలను ప్రశంసిస్తూ, ఈ అమ్మాయి చాలా టాలెంటెడ్. గత మూడేళ్లలో ఆమె సినిమాలు చూస్తే అర్థమవుతుంది. మాలో ఎవరికీ రెండువేలు నుండి మూడువేలు కోట్ల వసూళ్లు లేవు. మనందరినీ దాటేసింది అని అన్నారు. గత రెండేళ్లలో రష్మిక మందన్నా మూడు బ్లాక్బస్టర్ చిత్రాల్లో నటించింది. రణ్బీర్ కపూర్ అనిమల్, అల్లు అర్జున్ పుష్ప రెండు, విక్కీ కౌశల్ ఛావా చిత్రాలు ఇందులో ఉన్నాయి. ప్రస్తుతం రష్మిక ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. ముంబైలో జరిగిన కుబేర మూడో పాట ఆవిష్కరణలో ఇండస్ట్రీలో అగ్రశ్రేణి నటిగా పరిగణించబడటం గురించి రష్మిక మాట్లాడారు. ఆమె హిందీలో మాట్లాడటం ప్రారంభించగానే అక్కడున్న అభిమానులు తమిళంలో మాట్లాడమని కోరారు. దానికి ఆమె Hindi మీడియాకి తమిళం అర్థం కాదు అని చెప్పి ఆంగ్లంలో మాట్లాడటం ప్రారంభించింది. నేను ఇప్పుడే మొదలుపెట్టానని అనుకుంటున్నా. ఈ నంబర్ వన్ పోటీ ఏంటో నాకు అర్థం కావట్లేదు. దక్షిణాది, బాలీవుడ్లో సినిమాలు చేస్తున్నాం. ఈ పోటీ ఏంటో నాకు తెలియదు, కానీ నేను ఇప్పుడే ప్రారంభించానని నాకు తెలుసు అని రష్మిక అన్నారు. రష్మిక తర్వాత ధనుష్ మాట్లాడటానికి వచ్చారు. ఆయన తమిళంలో మాట్లాడటం చూసి అందరూ ఈలలు వేశారు. అక్కడున్న విలేకరులు ధనుష్ని హిందీలో మాట్లాడమని అడిగారు. దానికి ఆయన Hindi రాదని, ఆంగ్లం కూడా కొంచెం కొంచెం మాత్రమే వచ్చని చెప్పారు. చివరగా, కుబేర ప్రమోషన్ ఈవెంట్లో భాషల విషయంలో చోటుచేసుకున్న వివాదం సినీ ప్రముఖుల భాషా నైపుణ్యాలపై చర్చను రేకెత్తించింది.